నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు nanaji patnaik గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు చాలా మందికి జ్యోతిష్యం చెప్తూ ఉంటారు.
అవునమ్మా,
కొంతమందికి ఫోన్లో చెప్తూ ఉంటారు, కొంతమంది డైరెక్ట్గా వచ్చి కలుస్తూ ఉంటారు.
అవును.
ఇట్లా రకరకాల జాతకాలు చెప్తూ ఉంటారు. అయితే మీకు డేట్, టైము అన్నీ తెలిస్తేనే చెప్పగలరా, లేకపోతే అవి లేకపోయినా కూడా చెప్పగలరా?
డేటు టైము పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళ జాతకం వస్తుందమ్మా, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఓకే.
అది లేకుండా చెప్పాలంటే వాళ్ళల్లో జ్యోతిషం మీద నమ్మకము, నిజంగానే నీడ్, ఏదో టెస్ట్ చేద్దాం అన్నట్టు కాకుండా నిజంగానే నీడ్ ఉన్నప్పుడు మనం 100% చెప్పొచ్చు దాన్ని.
ఓకే. ఓకే.
అదేం పెద్ద విషయం కాదు. ఎవరిదైనా ఇప్పుడు మీది ఉందా డేట్ ఆఫ్ బర్త్ ఉందా మీది?
అంటే డేట్ ఆఫ్ బర్త్ అవి ఉన్నాయి కానీ టైం ఒకటి ఎగ్జాక్ట్ తెలియదు గురుగారు.
టైం లేదు. టైం లేనప్పుడు ప్రశ్న పరంగా చెప్పొచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరే ఉన్నారు ఉదాహరణకి, ఇప్పుడు వేసుకుందాం సమయం అంటే ఇప్పుడున్న ప్రశ్న పరంగా చూసుకుంటే ఇప్పుడు కన్యాలగ్నంలో పడింది జాతకము, హోర కుజహోర.
ఓకే. ఓ.
నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, మీరు ఎస్ నో అనేది క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. నో అయితే నో అంటే మీరు చెప్పింది తప్పని చెప్పేసి ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే శాస్త్రం ఎప్పుడూ తప్పు ఉండదు.
అవును.
నేను రీడ్ చేసే విధానం, నేను చూసే విధానం ఏదైనా తప్పు ఉంటుంది.
అంటే ఇప్పుడు నేను అడిగిన టైం బట్టి మీరు చెప్పేస్తున్నారు అనమాట.
చెప్తాను.
ఓకే.
ఒక్కసారి మీరు మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి అమ్మా, తలుచుకోండి. రైట్ అమ్మా, మీది కన్యాలగ్నమైంది, లగ్నాధిపతి లాభంలో ఉన్నాడు, అంటే చంద్రరాశుల్లో ఉన్నాడు.
ఓకే.
అంటే లగ్నం నుంచి 12వ స్థానంలో కుజకేతులు ఉండి కుజహోర అయింది.
ఓకే.
దీనివల్ల ఏంటంటే ఫస్ట్ నుంచి 1 by 1 వస్తే కనుక ఎప్పుడైతే కుజహోర కేతువుతో కలిసి లగ్నాధిపతి 11వ స్థానంలో అండ్ 12th హౌస్లో ఎప్పుడైతే ఆ కుజకేతులు ఉన్నారో మీ జాతకంలో మీకు పర్సనల్ విషయాలు అవి కొంచెం చెప్తానని మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎడ్యుకేషన్లో చదువుకున్నారు, చక్కగా చదువుకున్నారు, కానీ ఒక్కసారి మీకు బ్రేక్ అయితే అయింది. మీకు
అంటే 1 ఇయర్ బ్రేక్ వచ్చింది గురుగారు.
వన్ ఇయర్ బ్రేక్ వచ్చింది. Not bad, bad student ఏం కాదు మీరు, కొన్ని కారణాల వల్ల.
కాదు.
ఇప్పుడు కొంతమంది అసలు చదవరు, అలా కాదు.
అవును.
ఎందుకంటే కన్యాలగ్నం వచ్చిందంటేనే అది ఖచ్చితంగా మంచి ఎడ్యుకేషన్ ఉన్న జాతకమే.
అవును. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లంగా కొంచెం.
కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఆగింది ఒక 1 ఇయర్, అంతేగాని మరొకటి ఏం కాదు.
అవును. అవును.
రెండవది ఏంటంటే అమ్మ, మీకు ఇంట్లో ఉండకుండా కొంతమంది హాస్టల్కి వెళ్ళి చదువుతారు చూసారా, హాస్టల్కి వెళ్ళారు ఎందుకంటే తండ్రి యొక్క హౌస్ అనేది 12th హౌస్లో చూస్తాం.
అవును.
తండ్రి యొక్క ప్రాపర్టీ అనేది, తండ్రి యొక్క హౌస్ అనేది ఆ 12th హౌస్లో కుజుడు కేతు ఉన్నందుకు మీరు మీ ఇంట్లో ఉండకుండా ఒక 10th inter నుంచి బయటికి వెళ్తారనమాట.
ఓకే. 10th తర్వాత నుండి నీ హాస్టలే గురుగారు.
వెళ్ళారు కదా, రైట్.
అవును.
మీ తల్లిగారికి మీకంటే ముందు కానీ మీ తర్వాత కానీ ఎవరైనా సంతానం మిస్ అవ్వడం కానీ,
మిస్ అని కాదు, నేను ఒక్కదాన్నే గురుగారు.
మీరు ఒక్కరే ఉండడం, లేకపోతే అంటే ఏదైనా అనుకోని లేట్ అవ్వడం కానీ అట్లా ఏదైనా జరిగిందమ్మా? మీ అంటే మీ తల్లిగారు తండ్రి గారు కొంచెం సంతాన విషయంలో కొంత ఇబ్బంది పడ్డారని చూపిస్తుంది, కొంత ఇబ్బంది పడ్డారు, అదొకటి.
అదే. అవును.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే అమ్మ, మీ ఫాదర్ ఉంటారు కదా, మీ ఫాదర్కి ఇక్కడ మనం కన్యాలగ్నం నుంచి తీసుకుంటే ఫాదర్ స్థానంలో శుక్రుడు ఉన్నాడు.
యాహ్! ఓకే.
So very cool and loving nature.
ఆ!
ఆయనకి హెల్త్ ఇష్యూస్ అనేటువంటివి ఫోర్త్ హౌస్లో కుజకేతులు ఉన్నందుకు హార్ట్ రిలేటెడ్ కానీ బ్లడ్ రిలేటెడ్ కానీ ఇబ్బంది ఉంటుంది.
ఓకే.
బీపీ లెవెల్స్ పెరిగి ఉండడం, హార్ట్ రిలేటెడ్ వల్ల ఆయన లైఫ్ ఇబ్బంది పడడం అనేటువంటిది జరిగిందని చూపిస్తుంది.
ఓకే. ఆ! ఓకే. అంటే కొంచెం కిడ్నీ ప్రాబ్లమ్ ఉంది గురుగారు కొన్నేళ్లగా.
అదే. ఓకే, హార్ట్ ఏం లేదా?
హార్ట్ ప్రాబ్లమ్ అంటే ప్రాబ్లమ్ అని కాదు. లాస్ట్‌కి హార్ట్ అటాక్‌తోనే ఇదయ్యారు.
హార్ట్ అటాక్తో మరణించారు.
అంటే ఒక మంత్‌లోనే 3 టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చింది. అంటే అది కిడ్నీ ప్రాబ్లమ్ వల్ల ఓకే. బాగా సీరియస్ అవుతూ వచ్చింది. 3 ఇయర్స్ నుండి డయాలిసిస్‌లో ఉన్నారు. ఇంకా లాస్ట్ మంతే చనిపోయారనమాట.
ఓకే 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 ఓకే. అంటే శుక్రుడు వచ్చినందుకు కిడ్నీ కూడా చూపిస్తుంది కానీ హార్ట్ ఎక్కువ చూపించింది నాకు ప్రశ్నలో.
ఓకే. ఆ! లాస్ట్ మంత్‌లో అయితే 3 టైమ్స్ హార్ట్ అటాక్ వచ్చి ఇంకా చనిపోయారు.
ఎందుకంటే అమ్మ 9వ స్థానం నుంచి 4వ స్థానంలో కుజకేతువులు ఉన్నారు.
ఓకే.
అది కాకుండా మనం హోరా కూడా కుజహోరలో ప్రశ్న వేసుకున్నాం.
Okay.
So sun sign, sun is the కారక of heart.
oh! Okay.
So stroke రావాలి ఖచ్చితంగా, హార్ట్ రిలేటెడ్గా స్ట్రోక్ రావాలి.
ఆ! లాస్ట్ అంతే.
బ్లడ్ ఇష్యూ అంటే ఇప్పుడు కిడ్నీస్ బ్లడ్ని ప్యూరిఫై చేసేదే కదా, డయాలసిస్ కదా, అందుకని బ్లడ్ అండ్ హార్ట్ చూపించింది అక్కడ.
ఆ! అవును. డయాలిసిస్ ప్యూరిఫై అవుతూ అవును. అవును. 3 ఇయర్స్ నుండి డయాలిసిస్ పేషెంట్.
డయాలసిస్ మీద ఉన్నారు. Okay yeah yeah yeah
అసలు చాలా సఫర్ అయ్యారు 3 ఇయర్స్ నుండి. ఇంకా లాస్ట్ మంతే చనిపోయారనమాట.
okay. మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మీరు గమనించండి, గతంలో కుజుడు is blood కారకుడు, కేతు is Clotting కారకుడు.
హ్మ్. okay. ఓకే.
అందుకని బ్లడ్ తక్కువగా ఉండడము, లేకపోతే బ్లడ్ క్లాట్స్ అవ్వడము, కాళ్ళు మండడం, లేదంటే ఇవి ఎక్కువగా అవుతుంటాయి మీకు.
అవును. ఆ! క్లాట్స్ కాదు. ఓకే. ఆ! ఆ! ఓకే. అవును. అంటే కాళ్ళు అయితేమో నాకు కొంచెం వీక్‌నెస్ ఉంది గురుగారు. అంటే ఇప్పుడని కాదు.
కాళ్ళకి సంబంధించిన వీక్నెస్ ఉంది కదా ఫస్ట్ నుంచి కూడా, ఈ పాదాలు ఎక్కువగా మండుతుంటాయమ్మా మీకు.
చదువుతున్న టైంలో అప్పటినుంచి అవును. అంటే కాళ్ళు లాక్కుపోవటము.
ఎందుకు లాక్కుపోవడము, లాగడం జరుగుతూ ఉంటుంది.
కొంచెం. ఆ! అవును.
బ్లడ్ కౌంట్, బ్లడ్ తక్కువగా ఉంటుంది, కాళ్ళు లాగుతూ ఉంటాయి.
ఆ! అది బ్లడ్ తక్కువంటే గురుగారు మామూలుగా అసలెప్పుడూ లేదు కానీ కోవిడ్ టైమ్ నుండి ఒక 3 ఇయర్స్ బ్లడ్ తక్కువుందని బాగా అసలు చాలా అసలు హెయిర్ లాస్ విపరీతంగా అయ్యి.
లేదు కానీ అవును ఇబ్బంది పడ్డారు కదా, అక్కడ ఇబ్బంది పడ్డారు కదా. అంటే గతంలో నేను అనేది, ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఉండదులేండి. ఎందుకంటే ఈ కుజుడు కేతు 12లో ఉన్నారు.
ఓకే.
సో గతంలో
ఓకే. ఓహ్! ఆ! అంతే ఇంతవరకు.
12 అనేది పాదాలు కాళ్ళు స్థానం అమ్మ, అందుకే కాళ్ళు పాదాలు లాగుతుంటాయి మీకు ఎక్కువగా.
ఓకే. ఆ! అవును.
ఓకే, అది.
అవును గురుగారు.
ఇంకోటి ఏంటంటే మదర్ హౌస్ని చూసుకుంటే, అంటే మేము మీకు education is fourth house, mother is fourth house.
ఆ! హ్మ్. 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 హ్మ్.
మీ తల్లిగారికి మీ మేనమామలు అంటే వాళ్ళ సిబ్లింగ్స్కి పడదమ్మా,
హ్మ్. హ్మ్. హ్మ్.
డిస్టర్బెన్సెస్ ఉంటుంటుంది. అవునా కదా?
అవును గురుగారు. అసలు ఎలా చెప్తున్నారు గురుగారు అసలు?
అంటే ఏం లేదమ్మా, ఇది సింపుల్,
అంటే జస్ట్ నేనేమి చెప్పలేదు మీకు అసలు డైరెక్ట్ ఇట్లా చెప్పేస్తున్నారు ఎప్పటియో విషయాలు.
దాన్నే ప్రశ్న అంటారు, దాన్ని ప్రశ్నాశాస్త్రం పరంగా చెప్పొచ్చు.
ఓకే.
బట్ చెప్పించుకునే వాళ్ళకి
ఆహా! ఆ!
నమ్మకం.
భగవంతుడి మీద నమ్మకం, నిజంగా నా జాతకం గురించి తెలుసుకోవాలనేటువంటిది ఉండాలి వాళ్ళకి.
ఆ! అవును. ఆ!
ఓకే,
అంతే గురుగారు. అంటే మా మావయ్యతో ఎప్పటినుండో మా అమ్మకి చిన్న పట్టింపులొచ్చి వీళ్ళు 20 ఇయర్స్ నుండో ఏమో అసలు మాట్లాడుకోవట్లేదు అసలు.
డిస్ప్యూట్స్ ఉంటాయి. అవును, చిన్న పట్టింపులు వచ్చి మాటలు ఉండవు. ఎందుకంటే ఇక్కడ సింపుల్ లాజిక్ ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఇదేదో మాయో మంత్రం కదా.
అసలా.
ఆస్ట్రాలజీ అంటే Completely calculative part.
ఓకే. Okay.
దానికి ఉపాసన కూడా ఉండాలి. ఉట్టి లెక్కలు వేసుకుంటే సరిపోదు, అమ్మవారు ఉపాసన కూడా ఉంటే అమ్మవారు పలికిస్తుంది.
అదే. ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్నా, ఎవరు ఏ ఆస్ట్రాలజర్ చెప్తున్నా వాళ్ళు చెప్తుంది కదా, అమ్మవారు వాళ్ళని ఉపాసన చేయడం వల్ల పలికించేది ప్లస్ క్యాలిక్యులేటివ్ రెండు కలిసి ఉంటాయి అక్కడ.
ఓకే. ఆహా!
ఎందుకంటే ఇక్కడ నాలుగవ అధిపతి గురువు 10లో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్ మేము మా ప్రశ్న పరంగా.
ఆ! ఆ! అదే.
ఆరో స్థానాధిపతి అంటే మేనమామ కారకుడు సప్తమంలో ఉండి వక్రించేసి వెనక్కి వెళ్ళిపోతున్నాడు.
ఆ! ఓకే.
దానివల్ల ఏంటంటే డ్యూయల్ హౌసెస్ కనెక్టివిటీస్ అన్నీ ఒక దగ్గర ఉండాల్సింది, వక్రించి ఎప్పుడైతే వెనక్కి వెళ్ళిపోతున్నాడో మామయ్యకి తల్లికి పడదు, దూరం దూరం ఉంటారు అనేది ఒక క్యాలిక్యులేషన్ అనమాట, ఫార్ములా.
ఓకే. అవును. ఏం అసలు గొడవ లేదు. ఏం లేదు.
గొడవేం లేదు, దూరం దూరంగా ఉంటారు అంతే, దూరం దూరంగా ఉంటారు అంతే, అంతకుమించి ఏం లేదు అక్కడ.
జస్ట్ అసలు అంతే. అసలు కలవరు, మాట్లాడుకోరు అంతే. ఓహ్! ఓకే.
ఓకే, అది because of ఇక్కడ కుజుడు కేతు కలిసి ఉండడము ఇటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీకు క్రియేటివ్ ఫుడ్ ఇట్లాంటి వాటి మూలంగా ధనయోగం ఉంటుందమ్మా.
హ్మ్.
Creative related or food related construction కూడా ఉంటుంది మీకు ధనయోగం, మీరు అందులో కూడా వెళ్ళొచ్చు.
ఓకే. ఓకే. ఆ! నాకు ఓన్ ఛానెల్ ఉంది గురువుగారు.
ఉందా? ఓకే ఓకే,
ఇది కాకుండా నాకు ఓన్‌గా గోంగూర కిచెన్ అని చెప్పి నా ఓన్ ఛానెల్.
అంటే ఓన్లీ గోంగూరలతో చేస్తారా ఏంటది?
ఆహా! అలాని కాదు గురుగారు. మామూలుగా అలా నేమ్ అలా డిఫరెంట్‌గా ఉండాలని పెట్టుకున్నాను.
గోంగూర అలా పెట్టారు.
ఆ! గోంగూర కిచెన్ అని పెట్టాము.
ఓకే ఓకే ఓకే,
ఇప్పటికి 4 ఏళ్ళు అయింది.
ఆహా,
4,50,000 సబ్‌స్క్రైబర్స్ ఉన్నారు.
ఓకే ఓకే
బావుంటుంది. ఫుడ్ వ్లాగ్స్ ఎక్కువ చేస్తాను.
ఓకే.
అట్లా.
మీరు అంటే మీ లైఫ్లో
హ్మ్.
సరిగ్గా 13, 14 నుంచి 15, 16 ఏళ్ళ వయసులో కూడా కొంత ఇబ్బంది పడ్డారు మీరు,
హ్మ్.
గుర్తుందా మీకు అది? అలాగే ఆ టైంలో మీ మామయ్య గారికి మీ మదర్కి కూడా కొంత డిస్ప్యూట్స్ వచ్చాయి ఆ ఏజ్లో, అప్పుడే స్టార్ట్ అయింది.
ఓకే. ఆ! అప్పుడే స్టార్ట్ అసలు. అప్పుడే స్టార్ట్. జస్ట్ ఒక నా వల్ల అంటే జస్ట్ నాకు ఏదో ఫంక్షన్ చేయలేదనో ఇట్లా మాట మాట వచ్చి అట్లా స్టార్ట్ అయింది.
ఎందుకంటే ఇది ఇలాగే స్టార్ట్ అయింది, ఇట్లాగే స్టార్ట్ అవ్వడం జరిగింది యాక్చువల్గా చెప్పాలంటే.
అట్లాగా. అవును. అదే భలే చెప్తున్నారు గురుగారు అసలు. ఆ!
ఇద్దరు సంతానం ఉంటారమ్మా మీకు, గుర్తుపెట్టుకోండి, ఇద్దరు పాపలు ఉంటారు.
ఆ! ఇద్దరు పాపలు గురుగారు. ఆ!
బాగా డిగ్నిఫైడ్గా వాళ్ళకు కూడా కొంచెం అంటే ఆర్ట్స్ రిలేటెడ్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది వాళ్ళకి, అంటే వాళ్ళకి చూడడానికి లుక్ వైజ్గా బాగుంటారు, మంచి తెలివైన పిల్లలు మీ పిల్లలు, బాగా ఇంటెలిజెంట్ అమ్మా పిల్లలు, గుర్తుపెట్టుకోండి.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
అండ్ అలాగే
వాళ్ళు చదువుతారా గురుగారు? అది తెలుస్తుందా?
చెప్తాను, తెలుస్తుంది, తెలివైన వాళ్ళే, బాగానే చదువుతారు.
ఓకే. ఓకే. హ్మ్.
ఇంకోటి ఏంటంటే వాళ్ళకి 5th house to 4th house అంటే శుక్రుడు ఆరైట్, విదేశాలకు వెళ్ళి చదువుతారమ్మా వాళ్ళు.
ఇద్దరు.
ఇద్దరు విదేశాలకు వెళ్ళే యోగం ఉంది, అదొకటి.
ఓకే.
బాగా టాక్టివ్, ఇద్దరు కూడా సైలెంట్గా ఉండరు, ఇద్దరు బాగా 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 మాట్లాడుతూ ఉంటారు. Because of ఇక్కడ పంచమాధిపతి అని ఉంటారు. ఈ పంచమాధిపతి శని ఎవరైతే ఉన్నారో ఈ శని మీనంలో ఉంటూ ఆయన ఉండే నక్షత్రాన్ని ఇప్పుడు ఉండే ప్రశ్న పరంగా, అంటే నేను ప్రశ్న వేసుకొని చార్ట్ వేసుకొని చూసుకుంటున్నా కదా, ఇక్కడ ఆయన ఉండే స్టార్, ఆయన ఉండేటువంటి ఇది చూసుకుంటే కనుక విదేశాలకు వెళ్తారని బాగా టాక్టివ్ అని అనేటువంటిది బలంగా చూపిస్తుంది.
ఓకే. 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 ఓకే.
కాకపోతే వాళ్ళు లైఫ్లో ఏదైనా బిజినెస్ చేద్దామని అనుకొని చేయలేక కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
మీ వారికి కొంచెం గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి టచ్ ఉంటుంది, కొంత మెడికల్ ఫ్రెండ్స్ ఉండడం, గవర్నమెంట్ ఫ్రెండ్స్ ఉండడం ఇలాంటివి ఉంటుంది.
ఓకే. ఓకే.
కొంచెం సమాజంలో గొప్ప వాళ్ళతో
గవర్నమెంట్‌కి సంబంధించిన వర్క్స్ చేశారు.
వర్క్స్ ఎక్కువ చేస్తుంటారు మీ వారు.
చేశారు. అవును గురుగారు.
గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్స్ కావచ్చు చేశారు కదా.
ఇంతవరకు చేశారు. చేశారు.
ఎందుకంటే సప్తమాధిపతి ఎవరైతే ఉన్నారో రవితో కలిసి ఉన్నాడు దశమ స్థానంలో.
ఓకే.
సో అందుకని అటువంటి ఇది ఉంది.
ఓకే.
అతను ఖచ్చితంగా 2 ప్రాపర్టీస్ కొనుక్కుంటాడు ఆయన లైఫ్లో. 2 ప్రాపర్టీస్ కొనుక్కోవడం ఓన్గా, తండ్రి నుంచి వచ్చింది ఉంటుంది, ఓన్గా ఉంటుంది.
ఓకే. ఆయన ఓన్‌గా. ఓకే. ఓకే.
తల్లిదండ్రులు తాత
అంటే పేరెంట్స్ ఇచ్చింది కాకుండా ఆయన ఓన్‌గా ఉందా గురుగారు?
పేరెంట్స్ ఖచ్చితంగా వస్తుంది ఈయనకి, పేరెంట్స్ నుంచి ధనయోగం ఉంది.
అది ఉంది. ఓన్‌గా.
ఓన్గా కూడా కొనుక్కుంటారు ఆయన. పర్టికులర్గా ఈ 1 ఇయర్లో ఏదైనా కొనుక్కునే ఛాన్స్ ఉంది, ఏదైనా ప్రాపర్టీ తీసుకునే ఛాన్స్ ఉంది ఆయనకి.
ఓకే.
ఆయన 36 ఏట 37 ఏట తండ్రి నుంచి కానీ ఏదైనా ప్రాపర్టీ రావడం జరిగింది ఆయనకి.
ఓకే.
ఓకే, అండ్ అలాగంటే మీకు గుర్తుండకపోవచ్చు అది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మీ తండ్రి గారు ఏదైనా ప్రాపర్టీ అమ్మేసినట్టుగా చూపిస్తుంది.
అమ్మేసినట్లా గురుగారు?
మీ ప్రాపర్టీ ఏదైనా అంటే I mean మీకు 13-15 ఏళ్ళ వయసు మధ్యలో కానీ ఒక ల్యాండ్ అమ్మారు అప్పట్లో, 13-15 ఏళ్ళ వయసులోనే అమ్మారు పర్టికులర్గా మీ తండ్రి గారి ప్రాపర్టీ.
ఎప్పుడు గురుగారు? అంటే హ్మ్. అప్పట్లో అయితే ఒక ల్యాండ్ అమ్మేశారు. అవును. ఆ! ఆ! హైదరాబాద్‌లోనే మాకు జీడిమెట్ల ఆ ఏరియాలో ఉండేది.
అవును
ఇంకా అప్పట్లో అక్కడ ఎక్కువ కబ్జాలు ఇట్లా జరుగుతున్నాయి అన్న భయంతో అమ్మేశారనమాట.
అవును, అమ్మేశారు అప్పుడు అమ్మేశారు.
అవును. అవును.
ఎందుకంటే ఆ పర్టికులర్ ఏజ్లో అమ్మినట్టుగా చూపిస్తుంది మీకు మీ తండ్రి గారి ప్రాపర్టీ అనేటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మంగళవారాలు ఎటువంటి అగ్రిమెంట్స్ చేయకండి మీరు.
ఓకే.
ప్రశ్నాపరంగా చూసుకుంటే అగ్రిమెంట్స్ చేయడం కానీ, లేకపోతే ఎవరితోనైనా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అంటే కొన్ని ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, రాతకోతలు కావచ్చు, ఇట్లాంటి మంగళవారం ఆదివారం అవాయిడ్ చేయండి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. ఓకే. ఆదివారం.
మంగళవారం మెయిన్గా, ఆదివారం కంటే కూడా మంగళవారం మెయిన్గా, ఎందుకంటే కన్యాలగ్నం అయింది, థర్డ్ లార్డ్ 12th హౌస్లో కేతుతో ఉన్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే, అది మెయిన్గా గుర్తుపెట్టుకోండి.
ఆ! ఆ!
మీకు మీ వారితో వివాహానికి ముందు ఎవరినైనా వాళ్ళ అవతల వాళ్ళు అనుకుని మిస్ అవ్వడం కానీ అట్లాంటిది ఒకటి జరిగిందని చూపిస్తుంది.
హ్మ్.
అంటే ఒక సంబంధం అనుకొని కుదరక మిస్ అయిపోయి మళ్ళీ ఇతనితో అవ్వడం అట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళకి మీ వారికి సిబ్లింగ్స్ వరుస వాళ్ళు ఉండడం, వాళ్ళు ఏదైనా గవర్నమెంట్ లేకపోతే మెడికల్ రంగాల్లో ఉండడం, లేకపోతే ఏదైనా ఒక మంచి దీంట్లో ఉండడం అనేది ఉంది.
హ్మ్. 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 వీళ్ళ అక్క యూఎస్‌లో ఉంటారు వాళ్ళు.
వీళ్ళ సిస్టర్ ఉన్నారు, సిస్టర్ వాళ్ళు యూఎస్లో ఉండడం, ఆవిడ ఏదైనా ఫైనాన్స్ రంగాల్లో ఉండడం కానీ బ్యూటీ రంగాల్లో కానీ ఉండడం అట్లా చూపిస్తుంది కొంచెం.
హ్మ్. హ్మ్. అలా కాదు. అంటే ఆమె ఏమి చెయ్యరు. హౌస్ వైఫే.
హౌస్ వైఫ్ అయినా ఓకే,
కాకపోతే వాళ్ళ అమ్మాయిలు ఇద్దరు కూడా మెడిసిన్. ఇద్దరు మంచి ఫీల్డ్ బాగా సెటిల్ అయ్యారు.
మెడిసిన్సా, ఎందుకంటే వీళ్ళ సిస్టర్ కానీ బ్రదర్ కానీ వాళ్ళకి ఏదైనా మెడికల్ ఆదాయం చూపిస్తుంది.
ఆ! ఆ! ఇద్దరు డాక్టర్సే. మంచి డాక్టర్స్ బాగా.
లుక్ వైజ్గా కూడా బాగానే ఉంటుంది ఆవిడ, బుక్ వైజ్గా కూడా బాగానే ఉంటుంది, ఓపిక ఎక్కువ ఉంటుంది ఆవిడకి.
ఆ! బావుంటుంది. అవును.
మీ హస్బెండ్ వాళ్ళ సిస్టర్ గురించి చెప్తున్నాను నేను, ఓపిక ఎక్కువ ఉంటుంది ఆవిడకి.
సిస్టర్‌కి అర్థమైంది గురుగారు. ఆ! కానీ అసలు
బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూ కానీ ఆవిడకి కూడా ఎడ్యుకేషన్ ఏదైనా బ్రేక్ అయింది, ఆయాసం ఉంటుంది.
ఆయాసం ఉంది గురుగారు.
అదే అంటే మీ ఇక్కడ చూడండి ప్రశ్నలో మీ వారి యొక్క సిబ్లింగ్ గురించి మాట్లాడుతున్నా.
ఆయాసం ఉంది. అవును. అదే. అవును. అదే ఎట్లా చెప్తున్నారు అసలు పోనీ నా వైపు అయితే ఓకే కొంతవరకు. అసలు ఇదే అసలు ఆశ్చర్యంగా ఉందంటే ఇంక మా హస్బెండ్ ఆళ్ళ అక్క గురించి కూడా చెప్తున్నారసలు. చాలా ఇది గురుగారు.
అది అంటే ఆవిడ కూడా ఏంటంటే బక్క చిక్కే ఉండదు, కొంచెం బాగానే ఉంటుంది ఆవిడ మనిషి, మరీ సన్నం కాదు మరీ లావు కాదు, మీడియంగా ఉంటుంది, కొంచెం ఇదిగానే స్ట్రాంగ్గానే ఉంటుంది ఆవిడ.
హ్మ్. పర్వాలేదు. ఆ! హైట్‌కి తగ్గ. ఆ! హ్మ్. ఆ! ఉంటారు. అవును. హ్మ్.
ఆవిడని ఒక 1 month వరకు వాహనం మీద వెళ్ళేటప్పుడు స్లోగా వెళ్ళమని చెప్పండి, అదొకటి.
ఓకే.
అండ్ వాళ్ళ హస్బెండ్కి కొంచెం మీ హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్కి గడిచిన ఒక 2 months నుంచి ఆయన కెరీర్ విషయంలో ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
గతంలో కూడా కొంత ఇబ్బంది పడ్డాడు ఆయన కెరీర్ పరంగా, మరి మీకు అది తెలుసో తెలీదు,
ఓకే. ఆహా! అంటే ఇప్పుడని కాదు గురుగారు. ఎప్పుడో ఒక 15 ఇయర్స్ బ్యాక్ అలాగా ఇక్కడ కొంచెం అది ఇది షిఫ్ట్ అయ్యి మొత్తానికి యూఎస్ ఇంకా యూఎస్ ఎళ్ళిపోయినాక సెట్ అయిపోయారు.
ఇబ్బంది పడ్డాడు. యూఎస్ వెళ్ళిపోయాక బాగానే ఉంది, ఇక్కడ ఉన్నప్పుడు మాత్రం ఇబ్బంది పడ్డాడు.
హ్మ్. ఆ! కొంచెం అంటే మారుతూ మారుతూ వచ్చారు కొద్దిగా.
అవును అవును, అదొకటి ఇబ్బంది పడ్డాడు ఆయన.
హ్మ్. ఆ!
ఇంకోటి ఏంటంటే కొంచెం ఆయన ఇంట్రోవర్ట్ అమ్మా వాళ్ళ హస్బెండ్, మీ హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్.
ఆ! ఓకే. ఆ! అది. అవును.
కాకపోతే ఆయన స్థిరపడడం విదేశాల్లో స్థిరపడతాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఎక్కువ. అవును. హ్మ్. హ్మ్. ఆ!
స్టార్టింగ్లో బాగా spiritual గా కూడా ఉండేవాడు ఆయన, తర్వాత తర్వాత కొంచెం నాస్తికంగా కూడా మారుతాడు ఆయన.
ఓకే. ఓహ్!
అండ్ సిబ్లింగ్స్ విదేశాలు ఉండే యోగం ఉంది బలంగా, అంటే ప్రశ్న వేసుకుంటూ చెప్తున్నాను నేను మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మీకేంటంటే, అంటే మీ దగ్గరకు వద్దాం ఫస్ట్ అసలు ఇక్కడ ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకేంటంటే ఎప్పుడు హ్యాపీగా ఉండడం ఇష్టం బాగా మీకు, ఏదో ఎవరి మీద ఏడవడం, ఇంకోటి ఏదో లిటిగేషన్స్ పెట్టుకోవడం, రాజకీయాలు మీకు ఇష్టం ఉండదు సర్వసాధారణంగా.
అవును. హ్మ్.
కాకపోతే మీరు ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఫుడ్, కన్స్ట్రక్షన్స్, క్రియేటివ్ రిలేటెడ్ ధనయోగం ఇస్తుంది మీకు.
హ్మ్. హ్మ్. ఓకే.
టీచింగ్ కానీ, మీకు టీచింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది యాక్చువల్గా, టీచింగ్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది.
హ్మ్. బాగా ఇష్టం నాకసలు. అవును.
ఎందుకంటే ఈ ధనాధిపతి శుక్రుడు 9th హౌస్లో వెళ్ళి కూర్చున్నాడు కన్యాలగ్నాథ్ ప్రశ్న రీత్యా చూసుకుంటే.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
ఓకే, సో ఇవి మీకు బాగున్నాయి. మీరు ఎక్కువగా ఆరాధించడం కూడా దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించండి, అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి.
హ్మ్. ఓకే. ఆ!
ఎవ్రీ ఇయర్ కూడా మీరు
హ్మ్.
February 14th to March 14th మధ్యలో అప్పులు ఇవ్వడం తీసుకోవడం చేయకండి. సాటర్డేస్ కూడా చేయకండి.
ఓకే.
ఓకే, అది చూసుకోండి.
ఆ!
మేము పేరేం పేరు అన్నారమ్మా మీది?
స్వప్న రాణి.
స్వప్నారాయణ. అంటే మీ పేరు మీద కనుక మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవాలనుకుంటే ఈశాన్యము, వాయువ్యము లేదా పడమర ఫేసింగ్స్ పనికి వస్తాయి.
హ్మ్. ఓకే.
మీ వారి పేరు
నాగప్రకాష్.
ప్రకాష్కి ఏంటంటే పడమర పనికి వస్తుంది, కానీ తూర్పు ఈశాన్యం పనికిరాదు.
ఓకే.
ఆయన ఎప్పుడు తూర్పు ఫేసింగ్లోకి ఈశాన్యం ఫేసింగ్లోకి వెళ్తే ఇబ్బంది పడతాడు, గుర్తుపెట్టుకోండి.
ఓహ్! అవునా?
వర్గు అనేది ఉంటుంది.
ఆహా! జనరల్‌గా తూర్పు అంటే అందరికీ సెట్ అయ్యిద్దనుకుంటారు.
అందరికీ బాగుంటుంది అనుకుంటారు, అందరికీ బాగుండడం కాదు.
కాదు గురుగారు. ఆహా!
ఆయనకి ఈశాన్యము తూర్పు అస్సలు పనికిరాదు. పంచమ చతుర్థ వర్గులు అంటారు వాటిని.
ఓహ్! ఓకే.
ఓకే, అది గుర్తుపెట్టుకోండి.
ఆ! ఓకే గురుగారు. ఆ!
అదొకటి. వాళ్ళ మదరు చాలా డిగ్నిఫైడ్ నేచర్, వాళ్ళ ఫాదర్ సైలెంట్.
ఆ! అవును.
చెప్పాలంటే అధికారం ఉన్నా సరే ఆయన ఏమి పెద్ద ఇదవ్వడు. మీ ఎవరు మీ హస్బెండ్ వాళ్ళ మదర్ ఫాదర్ గురించి మాట్లాడుతున్నా.
మావయ్య గారు. నాన్నగారు. చెప్తున్నారు. అదేగా.
ఆవిడదే మొత్తం ఆడ అందరితో పిఆర్ అది బాగా ఎక్కువ ఉంటుంది వాళ్ళ మదర్కి, బాగా ఎక్కువ.
హ్మ్. అవును. బాగా అసలు.
ఏది మీ హస్బెండ్ వాళ్ళ మదర్కి పిఆర్ చాలా ఎక్కువ,
వాళ్ళ అమ్మగారు. అవును. బాగా మాట్లాడతారసలు అందరితో.
చాలా చాలా మాట్లాడతారు.
ఆ! బాగా. అవును.
మీ మీ యొక్క హస్బెండ్కి కూడా గడిచిన ఒక 2.5 years కొంచెం అప్ అండ్ డౌన్ చూశాడు ఆయన, బాగా చూశాడు ఆయన 2.5 years.
బాగా.
But ఇక్కడ నుంచి బాగానే ఉంటుంది. ఆయన ఎక్కువగా
హ్మ్.
రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయమని చెప్పండి అతన్ని.
ఓకే. ఆ!
రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన కనుక చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది.
ఆ!
ఓకే, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా నేను మీ వంశాల్లోకి వెళ్తాను.
ఓకే గురు. మామూలుగా అయితే లైఫ్ బానే ఉంటది కదా గురుగారు.
బాగానే ఉంటుందమ్మా, don't worry.
అదైతే బావుంటుంది.
ఎందుకంటే మీకు అమ్మవారి అనుగ్రహం ఉంది మీ జాతకంలో, శుక్ర అనుగ్రహం చాలా బాగుంది, భాగ్యస్థానం చాలా బాగుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
So don't worry,
okay. A age నుండి బావుంటదంటారు?
ఇక్కడ నుంచి బాగానే ఉంటుందమ్మా, don't worry.
బానే ఉంటుందా? Okay. పిల్లలు మంచిగా సెటిల్ అవుతారు గదా!
Don't సెటిల్ అవుతారు, విదేశాలకు వెళ్తారు పిల్లలు బాగా.
ఓకే. హ్మ్.
అసలు ఒక క్షణం దగ్గర ఉంటారు, గిరగిర తిరుగుతుండాలి వాళ్ళు, టాకెటివ్ తిరుగుతుండాలి, అంటే ఒక రకమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండాలి.
ఓహో! హ్మ్.
ఇవి ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, గమనించండి కావాలంటే.
హ్మ్. అవును.
కొంచెం ఆర్టిస్టిక్ నేచర్ కూడా ఇద్దరిలో ఒకరికి ఖచ్చితంగా ఉంటుంది. బొమ్మలు వేయడం కానీ, డ్యాన్స్ కానీ, కళా సంబంధించిన ఉంది పిల్లలకి ఇష్టం ఉంటుంది, డ్యాన్స్ ఇష్టం ఉంటుంది మీ పిల్లలకి, బాగా బాగా మాట్లాడతారు, ఆర్ట్స్ ఇష్టం ఉంటుంది, ఒకరి మీద ఒకరికి ప్రేమ కూడా బాగానే ఉంటుంది ఇద్దరికి.
ఆ! అవును. అవును. ఇష్టం. డాన్స్ ఇష్టము. ఆ! అవును. మాట్లాడతారు కూడా ఇద్దరు అంతే. అదే. అవును. హ్మ్. ఓకే. ప్రెజెంట్ అయితే కొట్టుకుంటున్నారు గురుగారు.
అవి కామన్ చిన్నప్పుడు. ఇప్పుడు ఎంత ఏజ్ పిల్లలకి?
చిన్న పిల్ల. పెద్ద పాప నైన్త్, చిన్న పాప సిక్స్త్.
ప్రతి ఇంట్లో అన్నదమ్ములు నాకు చిన్న కామన్గా కొట్టుకోవడం వేరు, వాళ్ళ మధ్యన రిలేషన్ ఎలా ఉంటుంది పెద్ద అయ్యాక, ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటారా ఉండరా అనేది వేరు.
హ్మ్. అవును. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో don't worry, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాకపోతే ఇద్దరు చాలా గట్టిగులు అస్సలు.
ఆ!
అమ్మో
హ్మ్.
అది అది చాలు, వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు బాగానే ఉంటారు, నో నీడ్ టు వరీ, బాగుంటుంది.
అవునా గురుగారు? అది చాలు. వాళ్ళు బావుంటే చాలు గదా మనకి. అదే. ఓకే. వాళ్ళ లైఫ్ అయితే ఓకే. బావుంటుంది గదా గురుగారు. ఓకే గురుగారు. చాలా బాగా చెప్పారు.
ఇంకోటి ఏంటంటే అందులో సెకండ్ అమ్మాయి ఏకసంతాగ్రహి, ఒక్కసారి చదవగానే గుర్తుంటుంది సెకండ్ అమ్మాయికి, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
అవునా కదా?
ఆ! అవును గురుగారు. అంటే ప్రెజెంట్ ఏందంటే కోవిడ్ అప్పటి నుండి కొంచెం డౌన్ అయింది.
కోవిడ్ అప్పుడు కొంచెం కొంచెం అయింది కానీ నార్మల్గా అయితే ఏకసంతాగ్రహి,
హ్మ్. ఇప్పుడు మెల్లమెల్లగా ఇయర్ ఇయర్ ఇంప్రూవ్‌మెంట్ కనిపిస్తుంది.
ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ఇప్పుడు ఉంటుంది.
తన వర్క్ అసలు తనే చేసుకుంటుంది. అసలు చెప్పకుండానే చేసుకుంటుంది ఫస్ట్ అసలు.
అవును, ఆమెకి ఏది కూడా ఎవరు ఏది నేర్పించక్కర్లేదమ్మా, సొంతంగా ఐడియాతో నేర్చుకుంటుంది సెకండ్ అమ్మాయి.
హ్మ్. అవును. అవును.
ఫస్ట్ అమ్మాయికి కొంచెం టీత్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, చూసుకోండి.
హ్మ్. ఓకే.
టీత్ రిలేటెడ్ సంబంధించినవి, లేకపోతే ఇద్దరిలో ఫస్ట్ అమ్మాయి నోరు కొంచెం పెద్దగా ఉంటుంది యాక్చువల్గా,
ఓకే. ఆ! ఆ! కొంచెం వెడల్పు.
కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది ఫస్ట్ అమ్మాయి నోరు అనేటువంటిది.
హ్మ్. లైట్‌గా. అవును. హ్మ్.
కాకపోతే ఫస్ట్ అమ్మాయికి కొంచెం మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది, అది కొంచెం చూసుకోండి. అంటే
ఓకే. ఆ! ఆ! ఓకే.
డేట్ టైంకి రాకపోవడం, ఇప్పుడు 9th చదువుతుంది కదా, ఇంకా ఇంకా అయితే కనుక అది కొంచెం అయింది కదా, అది కొంచెం డేట్ టైంలో రాదు, 1-2 మంత్స్ ఆగడం జరుగుతూ ఉంటుంది మీ ఫస్ట్ అమ్మాయికి, అర్థమైందమ్మా?
okay. ఆ! అవును. అయింది గురుగారు. ఆ! ఆ! ఓకే. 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 ఆ! ఆ! హ్మ్. అవును. ఓకే. ఆ! అర్థమైంది.
అదొకటి. సెకండ్ అమ్మాయికి పర్టికులర్గా గురువు ఇక్కడ ఉన్నాడు, బాగా ఎక్కువ డిగ్నిఫైడ్ సెకండ్ అమ్మాయి, చాలా డిగ్నిఫైడ్.
ఆ! అవును. హ్మ్.
ఒక మాట అంటే పడదు అసలు సెకండ్ అమ్మాయి, ఎట్టి పరిస్థితుల్లో పడదు.
అవును.
అండ్ 3 4 పొత్తి కడుపులో ఎప్పుడప్పుడు మంట అంటుంటుందమ్మా సెకండ్ అమ్మాయి, కడుపులో కొంచెం మంట కానీ అది కొంచెం ఉంటుంది, అది కొంచెం చూసుకోండి.
అవునా గురుగారు? ఓకే. ఆ! అంటే కొంచెం చిన్నప్పుడు గ్యాస్ రిలేటెడ్ ప్రాబ్లమ్ ఉండేది చిన్నప్పుడు.
అదే ఎందుకంటే చిన్న అమ్మాయికి గ్యాస్ రిలేటెడ్ ఇష్యూస్, పొత్తి కడుపులో నొప్పి, మంట ఇవి వస్తాయి, అది కొంచెం చూసుకుంటే.
ఆ! ఓకే. ఓకే. ఆ చిన్నప్పుడు 5, 6 ఇయర్స్ అప్పుడు ఉంది.
చిన్నప్పుడు ఉంది కదా, అయింది కదా అమ్మాయికి, అదే ఇప్పుడు లేదు అంటే ఒకప్పుడు చెప్తున్నాను నేను మీకు, అది ఉంది, అది ఉంది.
ఇప్పుడు ప్రెజెంట్ అయితే లేదనమాట. లేదు. ఆ! ఆ! చిన్నప్పుడు ఉండేది కొంచెం. అవును.
పెద్ద అమ్మాయికి మళ్ళీ అలా ఏముండదు, ఏం తిన్నా అడుగుతుంది ఆవిడకి, ఏం తిన్నా అడుగుతుంది, ప్రాబ్లం ఏం లేదు.
హ్మ్. అవును. అవును.
చిన్న అమ్మాయికి మాత్రం కొంచెం కొన్ని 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 తిన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని తినాలి.
ఓకే.
అది
హ్మ్. అదే. అసలు అబ్బో!
మొత్తం
చాలా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది గురుగారు. అసలు ఎట్లా చెప్తున్నారు? అసలు కేవలం నేను మీకు నా డేట్ ఆఫ్ బర్త్ కూడా చెప్పలేదు. జస్ట్ అసలు ఒక నేను అడిగిన టైం బట్టి చెప్పేస్తున్నారు మీరు అంతే.
అంటే ఇదంతా కూడా క్యాలిక్యులేషన్ ఏనమ్మా, Everything is calculation.
ఓకే. వామ్మో! అసలు.
ఖచ్చితంగా ఇదేదో మాయో మంత్రము ఏదో కనబడడం ఏమీ లేదు. జ్యోతిష్ శాస్త్రం అంటేనే ఒక క్యాలిక్యులేషన్.
ఓకే.
మనకు చూడండి, గ్రహణాలు ఈ సమయానికి వస్తున్నాయని చెప్తున్నారు, క్యాలిక్యులేటివ్ పార్టీ కదా.
హ్మ్. హ్మ్. అదే కదా!
అదేదో వెళ్ళిపోయి ఓ ఈ సమయంకి వస్తుందని చెప్పడం కాదు, Complete calculation.
అవును. అబ్బా!
గ్రహాలు ఒక నిర్దిష్టంగా తిరుగుతున్నాయి, ఒక క్యాలిక్యులేటివ్గా ఇన్ని రోజులకి ఈ గ్రహం ఇక్కడ నుంచి ఇంత మూవ్ అవ్వాలని ఒక క్యాలిక్యులేటివ్గా తిరుగుతుంది.
హ్మ్. ఓకే.
మరి అలాంటప్పుడు జ్యోతిష్ శాస్త్రం కూడా క్యాలిక్యులేటివ్గా ప్లస్ ఉపాసన.
అవును. ఓకే.
ఎందుకు ఉపాసన అంటే వాళ్ళ కర్మను మనం తగ్గించడానికి చెప్తున్నాం.
ఆ!
కొన్ని చెప్తున్నప్పుడు ఆ కర్మ కొంత జ్యోతిష్కుడు తీసుకుంటాడు.
అదే. హ్మ్. అవును.
తీసుకున్నప్పుడు దానికి రెమెడీ చెప్తున్నప్పుడు ఈయన ఉపాసన చేయాలి.
అదే.
ఇతను ఎప్పుడైతే ఉపాసన చేయలేదో వీళ్ళకి ఎఫెక్ట్. అందుకే ఉపాసన చేయాలి, అనుష్ఠానం చేయాలంటూ ఉంటారు.
ఓకే.
అంటే ఖచ్చితంగా అమ్మవారినో వాళ్ళ ఇష్టదైవాన్నో కనీసం కొంతసేపు నిష్టగా చేసుకుంటుండాలి.
ఆహా! చేసుకోవాలి. మీకు అందుకనే అంతటి అనుగ్రహం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
బాగా చెప్తున్నారసలు.
ఎగ్జాక్ట్లీ.
అదే. చాలా బాగా గురుగారు అసలు ఎక్స్‌పెక్టే చేయలా. నేనేదో కాలిక్యులేషన్ బట్టి చెప్తారు అంటే ఏదో ఒక ప్రశ్నకి అలా చెప్తారేమో సమాధానం అనుకున్నా.
అది నార్మల్గా బయట ఏంటంటే మీకు ఏలినాటి శని ఉంది, కాలసర్ప యోగం ఉంది, ఆ పూజ చేసుకోండి ఈ పూజ చేసుకోండి అంటారు.
ఆ!
అది కాదు జాతకం చెప్పడం అంటే ఒక ప్రెడిక్టివ్ పార్ట్.
అవును. ఓకే.
అంటే మీ లైఫ్లో ఏమేం జరిగాయి, ఏంటి ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ అయితే బాగుంటుంది don't worry, ఇవన్నీ చెప్పేది అనమాట జ్యోతిష్ శాస్త్రం అంటే.
హ్మ్. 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 అబ్బా! హ్మ్. చాలా చాలా బాగా చెప్పారు గురుగారు. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలే.
అదే అసలు మీరు ఎప్పుడు అనలేదు కూడా, కూర్చోగానే ఆ మాట అడిగారు మీరు.
నేనేదో ఒక ప్రశ్నకి ఒక సమాధానం చెప్తారనుకున్నా. అసలు అదే నేను జనరల్‌గా ఓకే. జ్యోతిష్యాలు చెప్తూ ఉంటారు కదా మీరు. ఎలా నాది టైం తెలీదు, ఎట్లా చెప్తారా అన్నట్లు అడగచ్చా లేదా అనుకుంటూనే అడిగాను.
లేదు, ఇంతకుముందు 2 ఛానల్స్లో కూడా చెప్పాను ఇలా.
అది.
ఒక అమ్మాయికి చెప్పాను, ఒక అతనికి చెప్పాను.
అవును. ఓకే. ఆ!
టైం లేదంటే ఇలాగే చెప్పా.
ఓహ్! ఓకే. అయితే. కానీ చాలా చాలా రియల్‌గా చెప్పారు గురువుగారు అసలు.
ఓకేనా? అంత అమ్మవారి అనుగ్రహం అమ్మ, మందే ఉంది చెప్పండి.
అది. అదే. విన్నారు కదండీ! నిజంగా నేనైతే అసలు ముందుగా డిస్కస్ కూడా ఏమి చేయలేదు. అసలు ఏం లేదు. జస్ట్ నేను అసలు ఇలా చెప్పగలరా లేదా అన్నట్లు అడిగాను గురువుగారిని. కానీ ఎంతో బాగా చెప్పారండి. చాలా రియాలిటీగా అనిపించింది. మీకు కూడా మీ జాతకం తెలుసుకోవాలంటే గురువుగారి నెంబర్ ఇస్తున్నాం కదా! తప్పకుండా కాల్ చేసి గురువుగారితో మాట్లాడండి. ధన్యవాదాలు.